ప్రభుత్వ అధికారులు సత్వరమే ప్రజా సమస్యలను పరిష్కరించాలి. పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ Bhashyam Praveen. Today T V news Kostandhra incharge Duggi Nageswararao. ప్రభుత్వ అధికారులు సత్వరమే ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ ఆదేశించారు. పల్నాడు జిల్లా అమరావతి మండలం ఎనికేపాడు గ్రామంలో గురువారం ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ప్రజలకు, నాయకులకు మరియు కార్యకర్తలకు అందుబాటులో ఉండి వారి సమస్యలు తెలుసుకుని సంబంధిత అధికారులతో మాట్లాడి సత్వరం వాటిని పరిష్కారానికి కృషి చేశారు. అదేవిధంగా అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా కృషి చేయాలని, అలా చేయకుండా విధులలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులను, సిబ్బందిపై తగు చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఏ అధికారి దగ్గర ఎన్ని ప్రజా ఫిర్యాదులు పేరుకుపోయి ఉన్నాయో వాటన్నింటినీ త్వరలోనే గుర్తించి పరిష్కరించే విధంగా కృషి చేస్తామని ప్రజలకు ఆయన హామీ ఇచ్చారు. ప్రతి గ్రామంలో ఎక్కువగా రెవెన్యూ సమస్యలే ప్రజల నుండి వస్తున్నాయని, వాటిని సంబంధిత అధికారులు గుర్తించి వారి స్థాయిలోని వాటిని పరిష్కరించే విధంగా కృషి చేయాలని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో శాంతి భద్రతలకు ఎలాంటి ఆటంకాలు లేవని చెప్పారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదా కలిగిన ప్రజా ప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొని తమ సమస్యలను ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారికి తెలియజేశారు.